వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నర్సంపేట పట్టణంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు.
నర్సంపేట పట్టణం వరంగల్ రోడ్డు చౌరస్తా దగ్గర మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గింపు చేసిన సందర్భంగా నర్సంపేట పట్టణ బీజేపీ అధ్యక్షులు గూడూరు సందీప్ మరియు రూరల్ అధ్యక్షులు తనుగుల అంబేద్కర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాలాభిషేక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి పాల్గొని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
జై జై మోదీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ బీజేపీ! భారత్ మాతా కీ!
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.